అండి, welcome back to our channel Gouthami creations. మీరందరూ ఎప్పటి నుండి అడుగుతున్న కఠోరి బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో దానికోసం ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇదేమో మన లైనింగ్. సో మీ అందరికీ తెలుసు కదా, లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలో. మనకి ఈ విధంగా టైట్ ఉన్న పార్ట్ బొద్దు పార్ట్, ఈ బొద్దు పార్ట్ మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్లో చేంజెస్ అయితే ఏమి లేవు, సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు, బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి, పైన భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్ కింద డాట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి బ్లౌజ్కి. పెట్టుకొని బ్లౌజ్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాం అంటే వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో అంత అయితే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ కింద ఇక్కడ పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. సో ఇక్కడ ఫ్లవర్ ఉంది, నాకు కొంచెం అడ్డం అయితే అనిపించింది, ఒకసారి నేను మళ్ళీ క్రాస్ చెక్ చేసేసుకుంటున్నా చూడండి వెనకాల సైడ్ నుండి. ఇదిగోండి, ఓకే, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. ఇది ఈ విధంగా తీసేసుకొని దీనికంటే ఒక పావించ్ అయితే పైకి తీసేసుకోవాలి. ఇక్కడ పావించ్ ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నడుము కొలత తీసుకున్నాం. నెక్స్ట్ మనం ఏం తీసుకోవాలి, చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఏ ప్లేస్లో తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఇది ఎంత పొడుగున్నది అనేది నోట్ చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇదిగోండి ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఎంత పొడుగుంది అనేది తీసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఏం చేయాలి, మనం ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్ ఫిట్టింగ్ కోసం ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ సైజు బ్లౌజ్కి నా నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఫస్ట్ మనకి ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది తెలియాలి కదా. ఒక సైజుకి ఒక సైడు తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. సో ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడు మాత్రమే, ఇంకో సైడ్ కలుపుకుంటే ఎంత, పంతొమ్మిది ఇంచులు. అంటే వెనకాల బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత పంతొమ్మిది అన్నప్పుడు ముందు కూడా పంతొమ్మిది, అప్పుడు మనకి ఎంత వస్తుంది, ముప్పై ఎనిమిది ఇంచుల చెస్ట్ కొలత అయితే వస్తుంది. లేదనుకోండి ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఇక్కడ చేతి యొక్క కింది భాగం వరకే చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, పంతొమ్మిది ఇంచులు. పంతొమ్మిది ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది, తొమ్మిదిన్నర. సో మనకి ఈ కొలత బ్లౌజ్ కూడా చూడండి తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది.
ఓకే, ఇప్పుడు చెస్ట్ కొలత ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకోండి. అదే విధంగా అంటే ఇదిగోండి ఐదున్నర ఇంచులు, నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో మనకి ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఈ కార్నర్ దగ్గర నుండి ఒక రెండు ఇంచులకి పైకి తీసేసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావించ్ అయితే ఎక్కువ తీసేసుకుంటున్నా. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. లేదు మీకు ఇంకేమైనా షేప్ కావాలి అంటే ఆ షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చు ఇందులోనే. నెక్స్ట్ చంక కొలత ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఫస్ట్ ఇది ఎంత పొడవుందో చూసేసుకోండి, ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులో నేను ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఐదున్నర ఇంచులు తీసేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది కిందికి డౌన్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ మనం ఆరు ఇంచులు తీసేసుకుందాం. ఎందుకంటే చాలామంది ఆరు ఇంచులు తీసుకుంటారు కదా, ఇక్కడ మనం కూడా ఆరు ఇంచులు తీసేసుకొని ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం మార్కింగ్ చేసేసుకున్న చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి టేప్తో అయితే కొలుచుకోండి. మన దగ్గర ఖచ్చితంగా టేప్ అయితే ఉంటుంది కదా, ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉంది. ఇక్కడ నోట్ చేసేస్తున్నా. మనం మార్కింగ్ చేసింది ఎనిమిదిన్నర. ఇట్లానే వదిలేయద్దు కదా, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది మార్క్ చేసేసుకోవాలి. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే కొలుచుకోవాలి. ఇదిగోండి, పైన భుజం కుట్టు దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు కొలుచుకోవాలి. సో ఇక్కడ వరకు చూస్తే మనకి చేతి యొక్క కింది భాగం వరకు ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. బ్లౌజ్ యొక్క చంక కొలత ఎనిమిది ఇంచులు ఉంది. కానీ మనం ఎక్కడ చంక కొలత తీసుకోవాలి, ఈ ప్లేస్లోనా కాదు, మరి ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ ప్లేస్లో తీసేసుకోవాలి. కానీ మనం ఇక్కడ తీసుకోకుండా ఇటు సైడ్ తీసుకున్నప్పుడు ఏం చేయాలి అంటే మనకి చంక కొలత ఎంతైనా రానియండి, అందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. అప్పుడు ఎంత వస్తుంది, ఏడున్నర ఇంచులు. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఏడున్నర ఉంది. మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర. సో ఇవి రెండు మ్యాచ్ అయినాయా, కాలేదు. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ మనం మార్కింగ్ చేసింది ఒక వన్ ఇంచ్ లూజ్ అవుతుంది. వన్ ఇంచ్ లూజ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఈ చంక అంత ముడతలు ముడతలు అయిపోతే షోల్డర్స్ కూడా జారిపోతాయి. సో ఈ విధంగా జరగద్దు అంటే ఇప్పుడు దీన్ని నేను ఇంకొంచెం పైకి మార్కింగ్ చేసేస్తున్నా. ఓకే, పైకి మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత, ఏడున్నర. సో మళ్ళీ ఇంకొంచెం పైకి అయితే తీసేసుకోండి.
ఓకేనా? ఇదిగోండి. సో ఇప్పుడు ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఏడున్నర ఇంచులు అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకైతే మ్యాచ్ అయింది కదా. సో ఈ విధంగా మనం చంక డౌన్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఎంతకు మ్యాచ్ అయింది? ఐదు ఇంచులకి మ్యాచ్ అయింది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటి అంటే వీళ్ళ పర్సనాలిటీ అనేది చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, చంక కానీ వాళ్ళ సైజు కానీ వాళ్ళు షార్ట్ ఉంటారు, అదేవిధంగా చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మెథడ్ అనేది ఖచ్చితంగా ఎవరికైనా ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వాలి. కాకపోతే ఈ సైజు వాళ్ళకి చంక డౌన్ అయితే ఐదు ఇంచులకి సెట్ అయింది. అంటే వీళ్ళకి చంక కొలత తక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇదే మెథడ్లో ఫాలో అవ్వాలి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే డాట్ స్టిచ్ ఇక్కడ క్రాస్ స్టిచ్ స్టిచ్ చేసేసుకోండి. అదేవిధంగా సేమ్ మనం వెనకాల డాట్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ డాట్ అనేది మనం హాఫ్ హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా తీసేసుకోవాలి. లేదనుకోండి ఇక్కడ బ్లౌజ్ అనేది లూజ్ అవుతుంది. బ్లౌజ్ అనేది లూజ్ అయినప్పుడు ఇట్లా పైకి లేచినట్టుగా అవుతుంది. సో ఇక్కడ లూజ్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా షోల్డర్ దగ్గర కూడా ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు దీన్ని మనం యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఏం కట్ చేసుకున్నాం? వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం. కానీ నేను ఏం చెప్పినాను మీకు, కటోరీ బ్లౌజ్ చూపిస్తా అని చెప్పినాను కదా. కటోరీ బ్లౌజ్ కావాలంటే వెనకాల పార్ట్ కావాలి మనకి. కానీ వెనకాల కట్ చేసుకున్నాక ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి, అది ఏ మెథడ్ అయినా. సో ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఉన్న కొలత ఒకసారి గుర్తుపెట్టేసుకోండి. ఇక్కడ మన కొలత ఎంతో మార్కింగ్ చేసేసుకున్నాం, ఏడున్నర. ఇప్పుడు సేమ్ అదే ఏడున్నర ఇంచులతోని హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. ఇటు ఇంకో కార్నర్ ఉంటుంది చూడండి, ఇంకో కార్నర్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద క్లాత్ అనేది చాలా ఎక్కువ తక్కువ వచ్చేసింది, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది చూడండి, భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు, సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కోసం. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క లూజ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ పైన ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఇవి మనం కట్ చేసే చేతులు ఏంటి, మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకి నేను మార్క్ చేసేసుకుంటా. మూడున్నర ఇంచులు మార్క్ చేసేసుకొని ఇంతకుముందు నేను ఏం చెప్పినా ఇక్కడ ఉన్న చంక కొలత ఎంత అనేది చెప్పినాను కదా, ఎంత మార్కింగ్ చేసేసుకున్నాం ఇక్కడ ఉన్న చంక కొలత ఏడున్నర ఇంచులు చూడండి. ఇప్పుడు సేమ్ అదే ఏడున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఈ ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టుకోండి, ఇక్కడ జీరో అనేది ఇక్కడ తీసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. నెక్స్ట్ ఇక్కడ నుండి ఒక రెండించులు మార్క్ చేసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కర్వ్ షేప్. ఓకే, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా లోతు అయితే తీసేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇది ఉంది కదా, ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలో నడుము మన బ్లౌజ్ పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి ముప్పావు ఇంచు, చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి హాఫ్ ఇంచ్తోని ఈ విధంగా తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. నేను ఈ విధంగా క్లాత్ ఎందుకు ఫోల్డ్ చేసినాను అంటే ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి అటాచ్ అనేది రెండు సైడ్లో పడుతుంది. ఒకవేళ ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి అటాచ్ అనేది ఫోర్ సైడ్స్ పడుతుంది. అందుకోసం నేను ఈ విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇప్పుడు సేమ్ యాస్టీజ్గా హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అనేది ఫ్రంట్ పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని వెనకాల భాగం ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. అదేవిధంగా ఇక్కడ నెక్ అయితే ఒకటి డ్రా చేసుకోలేదు, ఎందుకంటే మనకి వెనకాల భాగం నెక్ అనేది డీప్ ఉండి ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ పావించేమో ఎక్కువ తీసుకున్నాం, ఎందుకంటే హుక్స్ కాజా పట్టీల కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసం భుజం దగ్గర నుండి భుజంకి ఇదిగోండి భుజం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ పట్ ఫస్ట్ హుక్స్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు అయితే మార్క్ చేసేసుకున్నాం. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ అని హెమ్మింగ్ అని వేసేసుకున్నప్పుడు పావించి అయితే లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, సో ఈ ప్లేస్లో తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ అదేవిధంగా చంక, అదేంటక్క చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా అంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనం లోతు అనేది తీసేసుకోవాలి, అవునా? సో లోతు అనేది ఏ విధంగా తీసేసుకోవాలి, ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లోతు తీసుకోవాలి. ఎందుకోసము, ఇంతకుముందు మనం హ్యాండ్స్కి కూడా లోతు తీసుకున్నాం కదా, ఎందుకంటే మన హ్యాండ్ మూమెంట్ అనేది ఫ్రంట్ సైడ్లో ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి. ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా లోతు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే క్లియర్ కదా. నెక్స్ట్ మీరు అసలు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు, మనం నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేస్తామో నేను అదే మెథడ్లో చెప్తాను. ఇప్పుడు మనం ఏ సైజు వాళ్ళకైనా ఏం చేస్తాం, కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటాం, అవునా? చూడండి, కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. మన నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి, కింద హుక్స్ దగ్గర నుండి కింది కాజా వరకు తీసేసుకోండి. ఒక నిమిషం చూపిస్తాను.
సో ఇక్కడ ఎంత ఉంది మనకి, ముప్పైన్నర ఉంది. సో ముప్పై ఇంచుల కంటే నడుము కొలత ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసేసుకోండి. ముప్పై ఇంచుల కంటే ఎక్కువ తక్కువ ఉందనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఒకవేళ ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి కిందికి వన్ ఇంచుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఏ సైజ్ వాళ్ళకైనా సేమ్. నెక్స్ట్ ఇప్పుడు ఇది హుక్స్ కాజా పట్టి పొడుగు కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక వన్ ఇంచు మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఎవరికైనా ఇదే విధంగా తీసేసుకోండి. ఇక్కడ నుండి వన్ ఇంచు, ఇటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇదిగోండి, ఇటు సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచు, ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఏ సైజు వాళ్ళకైనా ఈ పాయింట్ దగ్గర నుండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. అది ఎవరికైనా ఫిక్స్. ఆ తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా, ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి పాదొక మూడు ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఎక్కువ ఉంది. సో అలాంటప్పుడు ఏం చేస్తున్నా నేను, పాదొక మూడు ఇంచులు. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంది, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు మూడు ఇంచులకు కూడా తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మిడిల్ పాయింట్. ఇప్పుడు ఈ మూడు పాయింట్స్ని కలిపేసేసుకోండి. అదేంటక్క మీరు కట్ వర్క్ మీరు కటోరీ బ్లౌజ్ చూపిస్తా అని చెప్పేసి నార్మల్ బ్లౌజ్ చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? సో నార్మల్ బ్లౌజ్ మెథడ్లో నేను ప్రింట్ కట్ వర్క్ మెథడ్ అనేది చూపిస్తాను. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మీకు ఏమైనా కొత్త డిఫరెన్స్ ఉందా? ఏమీ లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి క్లియర్గా వినండి. సో ఇక్కడ నేను ఒక త్రీ పాయింట్స్ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఏ సైజు వాళ్ళకైనా రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఒకవేళ చెస్ట్ అనేది ఎక్కువ ఉంది అనుకోండి, అప్పుడు ఇక్కడ నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. నార్మల్ చెస్టే ఉంది అన్నప్పుడు ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ పాయింట్. ఓకే, నెక్స్ట్ ఇంతకుముందు ఇక్కడ మనం లోతు తీసినాం చూడండి. ఈ లోతు తీసిన పాయింట్ దగ్గర నుండి, ఈ లోతు తీసినాం కదా, ఈ లోతు తీసిన పాయింట్ దగ్గర నుండి నేను పావు తక్కువ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇదిగోండి, ఈ పాయింట్ దగ్గర నుండి ఈ లోతు తీసినాం చూడండి, ఇక్కడ నుండి పావు తక్కువ రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది మనం తీసుకోవాల్సిన సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్ రౌండ్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ నుండి నెక్ రౌండ్ ఏ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నానో ఆ విధంగా తీసేసుకుంటున్నా. ఇక్కడ నుండి ఎంత తీసుకుంటున్నా, మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇప్పుడు నేను ఎన్ని కొలతలు తీసుకున్నా, మూడు కొలతలు తీసుకున్నా. ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి, అదేవిధంగా ఈ లోతు తీసిన దగ్గర నుండి పావు తక్కువ రెండు ఇంచులకి, ఇక్కడ నుండి మూడు ఇంచుల మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇవి మూడు తీసుకున్నాం, మూడు కొలతలు తీసుకున్నాం అవునా. ఇప్పుడు ఈ మూడు కొలతలని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి. సో ఇంతే, చాలా ఈజీ.
ఓకే, ఇప్పుడు ఇది మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పటివరకు అయితే క్లియర్ కదా, కేవలం ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదే కదా మన ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది నేను పేపర్ పైన కట్ చేసి చూపిస్తాను చూడండి. సేమ్ యాజ్ it ఈజ్గా చూస్తుంటారు కదా, సేమ్ యాజ్ it ఈజ్గా తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఎందుకు అనేది నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. ఇదంటే మనకి నెక్ పార్ట్ అవసరం లేదు. ఇప్పుడు ఇవి రెండు మళ్ళీ జాయిన్ చేస్తాం కాబట్టి ఈ జాయిన్ చేసే ప్లేస్లో ఖర్చు మార్కులు అయితే తీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఇవి రెండు మనం జాయిన్ చేసుకోవాలి అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ పాయింట్ ఈ పేపర్స్ని ఏ విధంగా జాయిన్ చేసేసుకో సారీ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం రివర్స్లో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నెక్ సైడ్ ఇలా మనకి ఎక్కడ కరెక్ట్గా వస్తే అక్కడ వరకు తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఇంతకుముందు మనం దీన్ని ఎలా కట్ చేసేసుకున్నాం, ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా కట్ చేసేసుకున్నాం అవునా? కానీ ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇలా క్రాస్లో మనకి ఇక్కడ వీలైతే ఇక్కడ, లేదు అనుకుంటే మనకి ఎక్కడ వీలైతే అక్కడ తీసేసుకోండి, కానీ క్రాస్లో తీసేసుకోండి. ఎందుకంటే క్రాస్లో తీసుకోవడం వల్ల చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫస్ట్ ఒకసారి మొత్తం సైడ్కి అవుట్లైన్ బార్డర్ వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం అవునా? కానీ ఇటు సైడ్కి మాత్రం నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాను. ఎందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం అంటే ఇప్పుడు ఇవి రెండు జాయిన్ చేస్తాం కదా, మళ్ళీ ఇవి రెండు జాయిన్ చేసినప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ పార్ట్ని కట్ చేసేసుకుందాం సేమ్ యాజ్ it ఈస్గా. అస్సలు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం అయితే లేదు. ఇటు జాయింట్ చేస్తాం కాబట్టి కుట్టు మందం ఎక్స్ట్రా తీసుకోవాలి అంతే. నెక్స్ట్ ఈ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇది ఎక్కడ క్లాత్ ఫ్రీ ఉంటే అక్కడ కట్ చేసేసుకోండి క్రాస్లో. ఓకే, ఇలా తీసుకుంటే మనకి ఇందులో అయితే పడుతుంది కదా. ఈ విధంగా తీసేసుకొని ఇటు సైడ్కి కూడా ఒక పావించ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ ఒకసారి చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇటు సైడ్కి మొత్తం సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకోండి. కాకపోతే ఇటు సైడ్కి మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు, ఇది కూడా జాయిన్ చేస్తాం కదా దీనికి, అందుకోసం ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది క్రాస్లో తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకునేటప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా తీసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పైన ఈ పార్ట్ ఉంది కదా, ఇది కూడా క్రాస్లో తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్స్ అయితే పెట్టేసుకున్నాం కదా ఇంతకుముందు, ఇక్కడ ఇక్కడ కనబడతలేకపోవచ్చు కానీ మీకు ఇంతకుముందు మార్కింగ్స్ ఉన్నాయి. సో ఈ మార్కింగ్స్ దగ్గర పెట్టేసుకోండి. మార్కింగ్స్ దగ్గర పెట్టేసుకొని ఇది ఎంత పొడుగుంది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుంది. రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇలా కలిపేసుకుంటే సెట్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ మనం మెయిన్గా చేయాల్సింది అయితే పెద్దగా ఏం లేదు. చూడండి, ఇప్పుడు ఇవి రెండు పార్ట్స్ని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఓకే, సో ఇక్కడ జస్ట్ స్టిచ్ వేసేసుకుంటే మీకు ప్రిన్స్ కట్ షేప్ అనేది, సారీ ఇక్కడ ఏంటి మనకి కటోరీ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సింగిల్ కటోరీ. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే డబుల్ కటోరీ కూడా ఉంటాయి, కాకపోతే ఇప్పుడు నేను చెప్పింది ఏంటి సింగిల్ కటోరీ. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ వచ్చేస్తుంది, ఇక్కడ జాయింట్ వచ్చేస్తుంది, అదేవిధంగా ఇక్కడ డాట్ వస్తుంది. సేమ్ యాజ్ it is మెథడ్లో మీకు బ్లౌజ్ అయితే కుదురుతుంది. సో ఇది ఏ విధంగా ఉందో మీరైతే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Oh sorry, ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుందాం.